we i Hallelujah, praise the Lord. Hallelujah, praise the Lord. Hallelujah, hallelujah. యేసయ్యా మమ్మల్ని దీవించండి వేసయ్యా ఎస్ అయినా మీరు మాతో ఉండండి వేసాయా ఏసయ్య మమ్మల్ని మీరు కాపాడండి వేసయ్యా కేసునామా అర్చున్నాం కుమార్తె నువ్వు ఆకలితో ఉన్నావు నేను ఎదుటో అద్భుతాన్ని చేయాలనుకుంటున్నాను తీసుకో భుజించు చాలా బాగుంది చాలా బాగుంది అబ్బా నేను ఎంత అందంగా ఉన్నాను నువ్వు కూడా చూడు అబ్బా ఎంత చాలా అందంగా ఉన్నాను నేను అబ్బాయి ఎంత బాగున్నాను అబ్బా అందం అద్దంలో నేర్చుకోతావు సెల్ఫీ తీసుకుని సూపర్గా ఉంటావు చాలా బాగున్నాను అబ్బాయి ఎంత బాగున్నాను సెల్ఫీలోనా అబ్బా ఈ లోకంలో ఏది ఉంది తాగి చూడు అబ్బా నాకు ఇంకా కావాలి కావాలి ఇంకా కావాలి ఇవ్వు કાવાલા હા કાવાલે ఏసయ్యా నన్ను కాపాడు ఏసయ్యా నన్ను దీవించి ఏసయ్యా నా తోడుగా ఉండండి ఏసయ్యా మమ్మల్ని కాపాడండి ఏసయ్యా నన్ను దీవించండి ఏసయ్యా ఏసయ్యా ఏసేయా కుమార్తె

నేను నిన్ను క్షమిస్తున్నా నీ పాపాల కొరకే నేను ఈ లోకానికి వచ్చాను నేను నాకు సొంత కుమార్తెగా అంగీకరిస్తున్నాను